ఇప్పుడు మనం మకర రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
మకర రాశి అనగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, సంపద బాగా ఎక్కువగా ఉంది, ఖర్చు కూడా ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, ఇది బాగానే ఉంది. ఈ రాశి వారు అన్ని రంగాల్లో కూడా ఆశించిన విశేష అభివృద్ధిని పొందుతారు. సత్సంతాన వృద్ధి, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల, ఆర్థిక పరిపుష్టి, విశేషమైన లాభాలు పొందుతారు. గృహమున శుభ కార్యక్రమాలు జరుగుతాయి. బంధువులు మిత్రులు అందరూ కూడా కలుస్తారు. నూతన గృహం అంటే ఇల్లు కొనే సూచనలు ఉన్నాయి. అన్ని రకాల వృత్తుల వారికి కూడా, అన్ని రంగాలు పనిచేసే వారికి కూడా యోగప్రదంగా ఉంటుంది. విద్యార్థులు ఉన్నత చదువులకై ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఇతర దేశాల ఉద్యో విద్య పూర్తి చేసిన వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉంది. ఉద్యోగం పొందిన వారికి స కళ్యాణాది యోగాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పెళ్లి కాని వారికి ఖచ్చితంగా వివాహం అవుతుంది ఈ సంవత్సరం. ఈ రాశి వారు అప్రమత్తంగా ఉంటారు. ఆర్థిక విషయాలలో క్రమసిద్ధ క్రమశిక్షణ కలిగి ఉండడం చాలా మంచిది. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు దక్కుతాయి. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. అన్ని రంగాల్లో కూడా ఆశించిన విశేష అభివృద్ధిని పొందుతారు. సంతానం కూడా ఆశించిన ప్రతిభ కనబరిచి వీరికి సహాయంగా ఉంటారు. వీరి సంతానం వీరు ప్రేరణ కలిగిస్తారు. తద్వారా వారి అభివృద్ధికి తోడ్పడతారు. సమాజంలో వీరి స్థానం కూడా మెరుగవుతుంది. పెట్టుబడులు పెరుగుతాయి. లాభాలు పొందుతారు. ఇది లాభాలు పొందడానికి చాలా మంచి అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు యోగప్రదంగా ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ విషయాల్లో ఎప్పటి నుంచో సమస్యలు ఎదుర్కొన్న వారికి న్యాయం ద్వారా న్యాయం లభిస్తుంది. న్యాయస్థానం ద్వారా న్యాయం లభిస్తుంది. అనుకూలమైన సమయం. స్వయం వృత్తుల వారికి, ఇండస్ట్రీలు, సాంకేతిక ఇంజనీరింగ్ రంగం వారికి, న్యాయవాది వృత్తుల వారికి, ధాన్యం వ్యాపారులకు, రైస్ ఇండస్ట్రీల వారికి, కర్మాగారం నడిపే వారికి, సాంకేతిక నైపుణ్యత కల వారికి చాలా ప్రయోజనకరమైన సమయం. ఈ రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది. సర్వత్రా శుభ ఫలితాలు పొందుతారు. విజయాలు పొందుతారు. స్ఫూర్తితో ముందుకు వెళ్తారు. సృజనాత్మకతతో విజయాలు సాధిస్తారు. ఆశించిన ఫలితాలు పొందుతారు. రుణ విమోచన, అప్పులు తీరుతాయి. ఆర్థిక పరంగా నెమ్మదిగా కోలుకుంటారు. అదృష్ట సంఖ్య ఎనిమిది. వీరికి గురువారం యోగప్రదంగా ఉంటుంది. శివారాధన చేసిన యోగప్రదంగా ఉంటుంది.